యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. మన దేశంలోని ద్వాదశ జ్యోతిర్లింగాలలో నాలుగో జ్యోతిర్లింగంగా భాసిల్లుతుంది ఓంకారేశ్వర్. ఈ ఓంకారేశ్వర్ మధ్యప్రదేశ్లో ఉంది. ఉజ్జయినికి 140 కిలోమీటర్ల దూరం, ఇండోర్ నుండి 77 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఓంకారేశ్వర దర్శనం వలన జన్మరాహిత్యం కలుగుతుంది, కోరికలు నెరవేరుతాయని శివపురాణం చెబుతుంది. దేశంలోనే అత్యంత పవిత్రమైన ప్రముఖమైన శైవ క్షేత్రాలలో ఈ ఓంకారేశ్వరం ఒకటి. మనం అక్కడ తీగల బ్రిడ్జి మీద ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి నర్మదా నది మీద వంతెన వేయబడ్డది. దాని గుండా కూడా ఆ ఓంకారేశ్వర క్షేత్రాన్ని మనం చూడవచ్చు. ఇది చాలా ప్రాచీనమైన మందిరం. దీన్ని సూర్యవంశానికి చెందిన మాంధాత అనే రాజు నిర్మించాడుట. చాలా సుందరమైనటువంటి తీగల వంతెన ఇది. అలాగే మరొక విధంగా కూడా ఆ క్షేత్రానికి చేరచ్చు. అది నర్మదా నదిలో పడవపై ప్రయాణం. ఇది ఇరువైపులా వింధ్యా పర్వతాలతో నర్మదా కావేరీ నదుల మధ్య ఓంకార రూపంలో ఉన్న ద్వీపమే ఓంకారేశ్వర్. కనువిందు చేసే ప్రకృతి, సహజ సౌందర్య పరిసరాలతో ఓంకారేశ్వర క్షేత్రముంది.
ఈ యొక్క నర్మదా మధ్యప్రదేశ్లోని అమర్కంటక్ పర్వతాలలో పుట్టి మొదట 320 కిలోమీటర్లు సాత్పురా శ్రేణులపై భాగంలో ఉన్న మాండ్లా కొండలలో మెలికలు తిరుగుతూ ప్రవహిస్తూ జబల్పూర్ వద్ద పాలరాళ్ల గుండా ప్రవహిస్తూ వింజా సాత్పురా శ్రేణుల మధ్యనున్న నర్మదా లోయలోకి అడుగు పెడుతుంది. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల గుండా ప్రవహిస్తూ గుజరాత్లోని బారూచ్ జిల్లాలో అరేబియా సముద్రంలో కలుస్తూ ఉంది. చాలా సుందరమైనటువంటి దృశ్యం. మనం గనక బ్రిడ్జి మీద గుండా కానీ పడవలో గుండా కానీ వెళ్తే ఇక మనం ఆ క్యూ లైన్లోకి ప్రవేశిస్తాం. ఈ దేవాలయం కూడా మహమ్మదీయుల దాడులకు, విధ్వంసానికి గురి అయింది. 11వ శతాబ్దంలో గజనీ మహమ్మద్ ఈ దేవాలయాన్ని విధ్వంసం చేశాడు. మొఘల్ రాజుల కాలంలో ఈ దేవాలయం అసలు అదృశ్యమైందని చెప్తారు. పూర్వం సూర్యవంశానికి చెందిన మాంధాతరాజు ఇక్కడ తపస్సు చేసి శివుని అనుగ్రహానికి పాత్రుడయ్యాట. అలాగే శంకరాచార్యులు వారు, వారి గురువు గోవిందపాదుల వారు కూడా ఇక్కడే కొంతకాలం తపస్సు చేశాడు. మనం ఇప్పుడు గర్భగుడిలోకి ప్రవేశించాం. అందమైన శిల్ప సంపద అక్కడ మనకి కనిపిస్తూ ఉంది. చక్కగా గోడలపై అక్కడ అరుగోండి మూల విరాట్ స్వామిని మనం దర్శించుకుంటున్నాం కొన్ని క్షణాల పాటు. ఓంకారేశ్వర స్వామి, ఓం నమ శివాయ. వెనక శక్తి అమ్మవారు. ఈ మందిరంలోకి ప్రవేశించగానే సందర్శకులు మంత్రముగ్ధులను చేస్తుంది. భారతీయ కళాకారుల కళా నైపుణ్యానికి నిదర్శనంగా నిలిచిన స్తంభాలను మనం చూడవచ్చు. ఇక్కడ సుందర పవిత్ర వాతావరణం ఆధ్యాత్మిక చింతనకు, ధ్యానానికి అనుకూలంగా ఉంటుంది. ఈ జ్యోతిర్లింగ దర్శనం అందరికీ మానసిక ఆధ్యాత్మిక సంతృప్తిని కలిగిస్తుంది.
ఆ ఆలయంలో నుంచి బయటికి రాగానే చాలా ఉపాలయాలు ఉంటాయి. అలాగనే మామలేశ్వరం అనేటువంటి దేవాలయం ఇది. అంటే ఇక్కడ ఈ జ్యోతిర్లింగాలు రెండు కూడా, ఓంకారేశ్వర జ్యోతిర్లింగం, అదేవిధంగా మామలేశ్వరం, ఈ రెండు గనక చూసినట్లయితే ఈ యొక్క ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం పూర్తయినట్లుగా చెప్తారు. ఈ మందిరాన్ని దర్శించిన తర్వాత ఇక్కడ సంపూర్ణమైనట్లు యాత్ర. ఇక్కడ ప్రతిరోజు 1008 పిండితో తయారు చేసిన లింగాలతో శివపూజ చేస్తారు. ఋషులు, ఆచార్యులు, రాజులు, సామాన్య ప్రజలు సందర్శించి తపస్సు పూజలు చేసి తరించారు. ఉత్తరాన ఓంకారేశ్వర్, దక్షిణ తీరాన మామలేశ్వర్ ఉన్నాయి. ఈ రెండిటి దర్శనం చేసుకొని మనం పునీతులవుదాం. అందరికీ ఈ స్వామివారి కృప ఉండాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు.